ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో ఏడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధాః స్తుతయః పరికీర్తితాః. మళ్ళీ ఒకసారి చెప్పండి నాతో. రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధాః స్తుతయః పరికీర్తితాః. రహస్యఖండే రహస్యఖండమునందు పరస్పరం సమన్వయపూర్వకంగా తాదాత్మ్యం అత్యంత ఏకాగ్రతతో ఉదీరితం చెప్పబడినది. ఏం చెప్పబడింది? దీనికి సమాధానం మనం ఆరవ శ్లోకం ఉత్తరార్థంలో ఆల్రెడీ చెప్పేసుకున్నాం, గుర్తుందా? చక్రరాజస్య విద్యాయాః శ్రీదేవ్యాః దేశికాన్మనో అంటే ఆరో శ్లోకంలోని రెండో సగం, ఏడో శ్లోకంలో మొదటి సగం, ఈ రెండు భాగాలు కలిపి చదువుకుంటే మనకక్కడ సంపూర్ణంగా అర్థం తెలుస్తుంది. ఏమని? బ్రహ్మాండ పురాణంలోని రహస్యఖండంలో శ్రీదేవి యొక్క చక్రరాజ విద్య మరియు మంత్రములు తాదాత్మ్య స్థితిలో సమన్వయపూర్వకంగా గురువైన మీ చేత చెప్పబడింది అని అగస్త్యుల వారు చెప్తున్నారన్నమాట. ఇక్కడ తాదాత్మ్యం అనే పదం గురించి కొంచెం మనం చెప్పుకోవాలి. తత్ అంటే మనందరికీ తెలుసు పరబ్రహ్మ స్వరూపం అని. తాదాత్మ్య స్థితి అంటే ఆ స్థితిలో గురువు శిష్యుడు అనే భేదం తొలగిపోయి ఆ మంత్రంతో అమ్మవారితో మమేకమైన స్థితి. ఆ స్థితిలో పరబ్రహ్మతత్వం అంటే అమ్మవారు తప్ప వేరే అభేదాలు లేని స్థితి. సింపుల్గా చెప్పాలంటే నేను నువ్వు అనే తేడా లేకుండా సర్వం లలితాంబికామయం అన్నమాట. ఆ స్థితిలో హయగ్రీవుల వారు అగస్త్యుల వారికి ఈ శ్రీ విద్యని ఉపదేశం చేశారు. మనం చేసుకునే పూజ జపం ఫలించాలంటే మనకు విద్య నేర్పే గురువు పరబ్రహ్మ స్వరూపం అన్న జ్ఞానం మనకి ముందు రావాలి. మనం పూజ చేసేటప్పుడు అమ్మ తప్ప వేరే ధ్యాస ఉండకూడదు. అలాగే చేసే పని మీద శ్రద్ధ, ఏకాగ్రత ఎంతో అవసరం. అప్పుడు మాత్రమే మనకి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఇది మనం చేసే పూజా ధ్యానంలో మాత్రమే కాదు, మనం చేసే ప్రతి పనిలో జీవితంలో పురోగతిని సాధించడానికి మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇప్పుడు ఏడో శ్లోకంలో రెండవ సగం ఏం చెప్తోంది? స్తోత్రఖండే బహువిధాః స్తుతయః పరికీర్తితాః. ఈ రహస్యఖండంలో చెప్పిన మంత్రాలతో పాటుగా స్తోత్రఖండంలో ఎన్నో రకములైన స్తుతులు స్తోత్రములు కూడా చెప్పబడ్డాయి. ఎవరికి చెప్పబడ్డాయి? అగస్త్యుల వారికి.